ప్రతి ఏట నీ జాతర ఉత్సవాలు చేసే ఎక్కిన వారిని కాపాడుము తల్లి. జాతర కయ్యేటి విరాళాలనిచ్చే దాతలకందరికీ నీ దీవెనలిచ్చి కంటికి రెప్పవై ఇంటికి దీపమై, కంటికి రెప్పవై ఇంటికి దీపమై ప్రతిరోజు తోడు నీడగా ఉండాలమ్మా. అందుకు మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ భక్తుల హృదయాన కొలువున్నావా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ భక్తుల హృదయాన కొలువున్నావా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు. అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు. అందుకో మా తల్లి వందనాలు, అందించు.
నీ పళ్ళు చాలా తెల్లగా ఉన్నాయి రాజా. ఏ టూత్ పేస్ట్ వాడుతున్నావు? కోల్గేటా పెప్సోడెంటా? కోల్గేట్ వాడుతున్నావా? నిన్ను కానీ ఎవరైనా ఎప్పుడైనా నీ టూత్ పేస్ట్ ఒప్పు ఉందంటే లేదని మాత్రం చెప్పకు రాజా. సార్ ఎందుకో చెప్పేయమంటారా? చెప్పేస్తున్నా అండి గురుగారు, చెప్పేస్తున్నా మేడం గారు, చెప్పేస్తున్నా అండి. టూత్ పేస్ట్ ఉప్పు లేదనగానే మా వినయ్ వాళ్ళ ఇంటికి కాజల్ గాని సమ
మహోత్సవాల్లో ఈరోజు ఐదవ రోజు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. గత నలభై ఆరు సంవత్సరాలుగా మనకి ఒక సాంప్రదాయం ఉంది ఈ పందిరికి. ప్రతిరోజు ఈ పది రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో ప్రతిరోజు ఆ చక్కటి కార్యక్రమాన్ని అందించినటువంటి కళాకారులకి పెద్దల చేతుల మీదుగా ఆలయ కమిటీ తరఫున చిరు సత్కారాన్ని అందించడం మన ఆనవాయితీ. ఆ విధంగానే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మిత్రులు జిల్లా అధ్యక్షులు మార్నీడి బాబ్జీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గొర్రెల శ్రీధర్ గారి సోదరులిద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం.
ఈరోజు మరి ఏదైతే శ్రీ దేవి మహంకాళమ్మ మహోత్సవాల కార్యక్రమంలో నలభై ఆరు సంవత్సరాల నుంచి నవోదయ ఫ్రెండ్ సర్కిల్ యూనియన్ ఆధ్వర్యంలో సోదర సమానులు నాగబాబు గారి యొక్క నిర్వహణలో నలభై ఆరు సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైన ఆర్టిస్టుల్ని ఈ వేదిక మీదకి తీసుకురావడం, మరి ఈ కొబ్బరితోట ప్రాంతంలో అన్ని రకాల కళలు కూడా ఈ కార్యక్రమం అమ్మవారి కార్యక్రమం మొదలుపెట్టిన ప్రారంభం నుంచి ప్రతిరోజు వివిధ వివిధ కళాకారులను ఇక్కడికి తీసుకొచ్చి అనేక రకమైన కళారంగాన్ని ఇక్కడ నైపుణ్యత చేయడం, తద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఈ తాడేపల్లిగూడెం పట్టణం కానీ నియోజకవర్గంలో ఉన్న పార్టీలకు అతీతంగా మేము కూడా అటువంటి దాంట్లో భాగస్వాములు అయి ఉన్నాను కాబట్టి తెలుసు కాబట్టి కష్ట నష్టాలు అన్నీ కూడా. కానీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండబట్టే అన్నయ్య గారికి నలభై ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే ఆ దేవి మహంకాళమ్మ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండబట్టి ఈ ప్రాంతంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, ఇటువంటి దైవ కార్యక్రమంలో కళాకారుని సత్కరించే కార్యక్రమంలో ఒక సేవాభావంగా నన్ను సోదరుడు బాబ్జీ గారిని కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు ఆ మహంకాళమ్మ అమ్మవారి ఆశీస్సులు నాగబాబు అన్నయ్య గారికి, అలాగే నవోదయ యూనియన్ ఫ్రెండ్ సర్కిల్ వారందరికీ కూడా నిండుగా మెండుగా ఉండి రాబోయే రోజుల్లో మరింత శక్తియుక్తుల్ని అమ్మవారు ఇచ్చి ఈ యొక్క ఏదైతే మహంకాళమ్మ అమ్మవారి యొక్క ఉత్సవాలు ఉన్నాయో మరింత వృద్ధులంగా చేసే విధంగా శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఇటువంటి మంచి దైవ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నమస్కారాలు. అలాగే నవోదయ యూనియన్ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నలభై ఆరో సంవత్సరం ఇంచుమించు మేము పుట్టి పుట్టినప్పుడు కానీ చేస్తున్న సందర్భం ఇది. గతంలో మేము మాకు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నవోదయ నవోదయ యూనియన్ సభ్యుడు అంటే అందులో పదవులు కాదు, సభ్యుడు అంటే ఒక ఐడెంటిటీ కార్డుగా చెప్పుకునే పరిస్థితి ఉండేది. అంత గొప్పగా ఏర్పడిన యూనియన్ ఇది. దీంట్లో చాలామంది ఎగినావో రాజకీయాలుగా ఉన్న కృతజ్ఞతలు తెలియజేస్తూ మమ్మల్ని కూడా ఆహ్వానించారు. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే నెక్స్ట్ మేమున్న ఓ ప పదిహేను సంవత్సరాల నుంచి పైబడి ఉన్న యువత మనం కూడా ఇలా పేరు తెచ్చుకునే ఎదగాలని ఆలోచన చేయాలి. ఇలాంటి వాటిని చూసి ఎప్పుడూ కూడా మనకి ఆదర్శం తీసుకున్నప్పుడే జీవితంలో ఎదుగుతాం. ఇది తెలుసుకోవాలి యువతంతా కూడా ఇలాంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ జై మహంకాళమ్మ అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఈ కొబ్బరి తోటతో పాటు, ఎందుకంటే కొబ్బరి తోట నుంచి ఎంతో మంది సినీ రంగానికి రాజకీయాలకి ఎంతో మంది ఇచ్చింది అమ్మ. అలాగే గుడి అందరినీ కూడా తాడేపల్లి నియోజకవర్గం అందరికీ కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటూ జై మహంకాళి అమ్మ.
ఐదుగురు చేస్తారు. ఆ ఐదుగురులో ఒకే ఒక అమ్మాయి చేస్తుంది. ఆ అమ్మాయి మీ ఎదురుగానే ఉంది, మీ ప్రసన్న. మరి ఆ ఐటమ్ ఏంటి అనేది జస్ట్ సార్ వాళ్ళే చూస్తారు, మీరు చెప్పే. ఓకే సార్, ఇది ఒరిజినల్ ఫేక్ అంటే యాజ్ యూజువల్ మెజిషియన్ అంటేనే చెప్తారు కదా ట్రిక్ ఉంటుంది అని. ఒకసారి మీరు లాగండి, పీకండి, ఏమైనా చేయండి. ఒరిజినల్ ఫేక్ సార్ కూడా ఇవ్వండి, ప్రాబ్లం లేదు.
పక్కా ఒరిజినల్ సార్, ఎందుకంటే మీ మాటే వాళ్ళకి వేదం.
ఓకే ఓకే, ఇది నిజంగానే మేకే ఒరిజినల్గా.
ఒరిజినలే, ఒరిజినలేగా?
ఒరిజినల్.
చెందిన వనిత మెరిపిస్తున్న భవిత చిత్రంగా ఇంద్రజ అరంగేట్రం చేసి చరిత్ర సృష్టిస్తుంది. భారతదేశ చరిత్రలో, గట్టిగా చెప్పాలంటే ఇంద్రజాల చరిత్రలో మునుపెన్నడూ ఎవ్వరూ చేయలేని సాహసం, కని విని ఎరుగని విన్యాసం. ఐదు అంగుళాల మేకుని సునాయసంగా ముక్కి లోపలికి దింపుకునే అబ్బుర కలని ప్రసన్నం చేసుకున్న first lady magician, the one and only Lakshmi Prasanna Devi. Give her a big round of applause.
Great.
The tremendous impact act.